నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. మదనపల్లి సిద్ధం సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం గుంపులుగా తోడేళ్లు మందల జెండాలు జతకట్టి అబద్ధాలతో వస్తున్నారని విమర్శ. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫైర్. చిన్నాన్నను హత్య చేయించిన వాళ్లను జగన్ వెనకేసుకొస్తున్నారని ఆరోపణ. తన తండ్రి వివేకానందరెడ్డి హత్య విషయంలో తనతో పాటు రాష్ట్ర ప్రజలందరూ జగన్ ఉచ్చులో పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేసిన వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి. ఏపీలో ఎన్నికలు వస్తున్నాయని ప్రతిపక్షంలో ఉన్న వారంతా విడివిడిగా రాలేకపోతున్నారని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఒంటరిగా పోటీ చేసే ధైర్యం ఏ ఒక్కరికి లేదని ఎత్తిపొడిచారు. అధికారం కోసం గుంపులుగా తోడేళ్లు మందల జెండాలు జతకట్టి అబద్ధాలతో వస్తున్నారని విమర్శించారు. జెండాలు జతకట్టడమే వారి పని అని, మీ గుండెల్లో గుడి కట్టుకోవటమే జగన్ చేసిన పని అని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ మేమంతా సిద్ధం ఎన్నికల ప్రచార యాత్రలో భాగంగా నేడు మదనపల్లి సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బటన్ నొక్కి నేరుగా డీబీటీ ద్వారా అందించింది 2.70 లక్షల కోట్లయితే నాన్ డీబీటీ కూడా కలిపితే నా అక్కా చెల్లెములకు ఇచ్చిన ఇంటి స్థలాలు, వారి పిల్లలకు అందించే గోరుముద్ద, విద్యార్థులకు అందించే ట్యాబ్లు, విద్యా దీవెన ఇలాంటివన్నీ కలుపుకుంటే ఈ 58 నెలల కాలంలో అక్షరాల 3.75 లక్షల కోట్లు మా అక్కా చెల్లెములకు లబ్ధి చేకూర్చాం. ఎక్కడ ఒక్క రూపాయి కూడా అవినీతి లేదు, ఒక్క రూపాయి లంచం లేదు, ఒక్క రూపాయి దోపిడీ లేదు, ఒక్క రూపాయి కమిషన్ లేదు. ఇది మన ట్రాక్ రికార్డ్. ఇదే చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఆయన చేసిన ఏ మంచి గుర్తుకు రాదు, ఆయన చేసిన ఏ స్కీము గుర్తుకు రాదు. అదే మీ జగన్ పేరు చెప్తే వార్డు, గ్రామ సచివాలయం, వాటిలో 10 శాశ్వత ఉద్యోగాలు, ఇంటికే వచ్చే వాలంటీర్లు, వారు అందించే పెన్షన్, వివక్ష లేని పాలన, బటన్ నొక్కితే అక్కా చెల్లెముల ఖాతాలో నమోదయ్యే ఆర్థిక సహాయం, విలేజ్ క్లినిక్లు, ఉచితంగా మందులు, ఉచితంగా వైద్య పరీక్షలు, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం, ప్రపంచ స్థాయి చదువులు, పిల్లల చేతిలో ట్యాబ్లు, ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ బోధన, రైతు భరోసా, గ్రామాల్లో ఆర్బీకేలు, రైతులకు సున్నా వడ్డీ, రైతులకు పగటిపూటే 9 గంటల ఉచిత విద్యుత్, రైతులకు ఉచిత పంట బీమా, రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ గుర్తుకొస్తాయి. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ అన్ని వర్గాలను ఆదుకునేది ఎవరు అంటే గుర్తుకొచ్చేది మీ జగన్ అని ఆయన స్పష్టం చేశారు.
చివరికి చంద్రబాబు నాయుడు గారు ఎంత స్థాయికి దిగజారిపోయాడో మీ అందరూ చూస్తున్నారు కదా.
లక్షల మందికి అవ్వాతాతలకు, లక్షల మందికి అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతు అక్క చెల్లెమ్మలకు, ఇంకా తమను తాము పోషించుకోలేని అభాగ్యులకు ఈ పెన్షన్ రూపాయి అందితే తప్ప జీవితాలు కూడా గడవని వారికి నెల నెల 1వ తారీఖున ఇంటికే వచ్చి సూర్యోదయానికంటే మునిపే చిక్కటి చిరునవ్వులతో పెన్షన్ ఇంటికే వచ్చి చేతికే ఇచ్చిపోతా ఉన్న వాలంటీర్లను ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పెన్షన్ ఇవ్వటానికి వీలు లేదని ఎన్నికల కమిషన్ తన మనుషుల చేత, చంద్రబాబు నాయుడు గారు తన మనుషుల చేత ఫిర్యాదు చేసి ఆదేశాలు ఇప్పించాడు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పేదలంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎంత వ్యతిరేక భావాలు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. తన మనిషి చంద్రబాబు నాయుడు మనిషి, నిమ్మగడ్డ రమేష్ అనే చంద్రబాబు నాయుడు గారు అన్న మనిషి, ఈ చంద్రబాబు నాయుడు గారి మనిషి ఈ నిమ్మగడ్డ రమేష్ చేత తానే ఫిర్యాదు చేయించి, అది ఎవరి మీద చేయించాడో తెలుసా? జగన్ మీద కాదు. జగన్ను నేరుగా కొట్టలేడు కాబట్టి ఎవరికి నష్టం జరుగుతుందని కూడా ఆలోచన చేయలే. 66 లక్షల మంది పేదలకు నష్టం కలిగిస్తా ఉన్నా కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు. పేదవాడికి నష్టం జరుగుతూ ఉంది, అవ్వలకు నష్టం జరుగుతూ ఉంది. నడవలేని వయసులో ఉన్న ఆ అవ్వలకు చేతనైతే ఇంటికెళ్ళి తోడుగా ఉండి ఇప్పించే కార్యక్రమంలో శభాషం చెప్పాల్సింది పోయి ఆ వాలంటీర్ వ్యవస్థనే ఏకంగా రద్దు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాడు అని అంటే,
చిన్నారును హత్య చేయించిన వాళ్లను జగన్ వెనకేసుకొస్తున్నారని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీగా పోటీ చేయనున్నట్లుగా ఆమె తెలిపారు. వివేకాను చంపిన అవినాష్కు జగన్ టికెట్ ఇవ్వడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. వివేకా కోరికను నెరవేర్చడానికే కడప ఎంపీగా బరిలో దిగుతున్నట్లు ఆమె పేర్కొన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా ఇడుపులపాయలో తండ్రి సమాధి వద్ద తల్లి విజయమ్మ, కుమార్తె అంజలిరెడ్డితో కలిసి వైఎస్ షర్మిల నివాళులర్పించారు. ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితాలు తండ్రి సమాధి వద్ద ఉంచి షర్మిల ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నా అనుకున్న వాళ్లను జగనన్న నాశనం చేశారని ఆరోపించారు. జగన్ హత్య రాజకీయాలను ప్రోత్సహించారని విమర్శించారు. చిన్నాన్నను హత్య చేయించిన వాళ్లను జగన్ వెనకేసుకొస్తున్నారని ఆరోపించారు. వివేకానందరెడ్డిని హత్య చేసిన వాళ్లకే జగన్ కడప ఎంపీ టికెట్ ఇచ్చారని ఆరోపించారు. వివేకా హంతకులను జగన్ కాపాడుతున్నారని, వివేకాను చంపించిన అవినాష్కు జగన్ టికెట్ ఇవ్వడం తట్టుకోలేకపోతున్నట్లుగా తెలిపారు. సాక్ష్యాధారాలు ఉన్న వివేకా హంతకులు నేటికి తప్పించుకొని తిరుగుతున్నారని వైఎస్ షర్మిల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ తరపున హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఈరోజు కడపలో ఎంపీ అభ్యర్థిగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇదే తట్టుకోలేకపోయాను. హత్య చేసిన వాళ్ళకి ఈ రోజు వరకు శిక్ష పడలేదు. హత్య చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు ఈ రోజు వరకు తప్పించుకొని తిరుగుతున్నారు. ఎన్ని సాక్ష్యాలు ఉన్నా, అన్ని ఆధారాలు ఉన్నా, ఎన్ని వాగ్మూలాలు ఉన్నా ఇవేవి వాళ్ళకు శిక్ష పడేలా, శిక్ష పడడానికి సహాయపడకపోగా అధికారం వాడుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే రక్షించడమే కాకుండా ఈరోజు వాళ్ళకే మళ్ళీ అవినాష్ రెడ్డి గారికే టికెట్ ఇవ్వడం అన్నది నేను తట్టుకోలేకపోయాను. వైసీపీ పార్టీ, వైసీపీ ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది. వివేకానంద రెడ్డి హత్యను ఆ రోజు రాజకీయం కోసం వాడుకున్నారు అన్న విషయం మాకు ఆఖరి వరకు అర్థం కాలేదు. సాక్షి ఛానల్లో అంత ఘోరంగా వివేకానంద రెడ్డి హత్య జరిగితే వివేకానంద రెడ్డిది హార్ట్ అటాక్ అని మొట్టమొదటగా సాక్షి ఛానలే చెప్పింది. ఎందుకు అన్న విషయం ఆ రోజు మాకు అర్థం కాలేదు. వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఎన్ని ఎన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదే హంతకుల్ని పదే పదే ఈ 5 సంవత్సరాలుగా వెనుకేసుకొచ్చాడు జగనన్న గారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఈ కడప ఎన్నికల్లో మళ్ళీ ఆయనకే టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు. ఇంత తెలిసి కూడా, ఇంత ఘోరమని తెలిసి కూడా, ప్రజలు హర్షించరు అని తెలిసి కూడా ఎంత అహంకారం కాకపోతే మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి జగనన్న గారు టికెట్ ఇస్తారు. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలో ఆలోచించాను. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను.
తన తండ్రి వివేకానందరెడ్డి హత్య విషయంలో తనతో పాటు రాష్ట్ర ప్రజలందరూ జగన్ ఉచ్చులో పడ్డారని సునీతారెడ్డి పేర్కొన్నారు. నాన్న హత్య తర్వాత మమ్మల్ని గుడ్డిగా నమ్మి మీరు చెప్పినట్లు చేశాను. నేను చేసిన తప్పును గ్రహించాను. దానిని సరిదిద్దుకునేందుకు సమయం వచ్చింది. అందుకోసమే ఈ ప్రయత్నం అని ఆమె తెలిపారు. ఏపీ ముఖ్యమంత్రి జగన్పై వైఎస్ వివేకా కూతురు సునీత సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల పాదయాత్ర చేస్తారని వైసీపీని గెలిపించాలని చెప్పారు. కష్టపడి పనిచేస్తున్న పార్టీని గెలిపించిన షర్మిలను చూసి జగన్ భయపడ్డారని అన్నారు. తనకంటే షర్మిలకు ఎక్కువ పేరు వస్తుందని ఆందోళన చెందారని చెప్పారు. వివేకాను ఎవరు చంపారనే విషయం కడపలో ప్రతి ఒక్కరికి తెలుసని జగన్ అన్నారని సునీత గుర్తు చేశారు. అవినాష్ రెడ్డిని అరెస్టు చేస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయని జగన్ భయపడుతున్నారా అని ప్రశ్నించారు. జగన్ ఎందుకు భయపడుతున్నారనే విషయాన్ని ప్రజలంతా అర్థం చేసుకోవాలని అన్నారు. దీనిపై డిబేట్ జరిగితే విషయాలు బయటకు వస్తాయని చెప్పారు. తనతో నేరుగా మాట్లాడాలంటే సాక్షి ఛానల్కే వస్తానని, అన్ని విషయాలు మాట్లాడుకుందామని అన్నారు.
సాక్షి ఛానల్కి రావడానికి తనకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. కడప ఎంపీ అభ్యర్థిగా షర్మిల పోటీ చేయబోతున్నారని తనకు తెలిసిందని, ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతున్నానని సునీత చెప్పారు. షర్మిలను కలిసి సంఘీభావం తెలుపుదామన్నా కుదరని పరిస్థితి ఉందని తెలంగాణ హైకోర్టుకు రావాల్సి వచ్చిందని ఆమె అన్నారు.
అది గ్రహించి నేను చేసిన తప్పును నేను సరిదిద్దుకునే సమయం వచ్చింది. ఇప్పుడు నేను చేసే ఒక ప్రయత్నంలో అది కూడా ఒక కారణం. ఇప్పుడు మొన్నటికి మొన్న రవిమామ ఎమ్మెల్యే గారు, కమలాపురం ఎమ్మెల్యే గారు కూడా ఇదే మాట అంటున్నారు, నేను వాళ్ళ ట్రాప్లో పడ్డానంట. ట్రాప్లో పడింది ఎవరు? నేను పడ్డాను, ప్రజలు కూడా పడ్డారు ట్రాప్లో. ఎవరినైనా ఒకసారి మోసం చేయొచ్చు, పదే పదే మోసం చేయలేరు. ప్రజలను కూడా పదే పదే మోసం చేయలేరు. ఒకసారి మోసం చేశారు, ప్రజలకు కూడా తెలివైన వాళ్ళు, వాళ్ళకు కూడా నిజమేంటి అనేది తెలుస్తుంది, గ్రహిస్తారు. వాళ్ళ మంచి కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ పిల్లల శ్రేయస్సు కోసం ప్రజలు కళ్ళు తెరుచుకొని చూస్తారు అని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇది వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించింది. ప్రతిసారి మోసపోలేరు ప్రజలు. మీ ఇమోషనల్గా మాట్లాడే మాటలతోటి ప్రతిసారి అందరినీ మోసం చేయలేరు. జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్లో కానీ కడపలో కానీ నేను కొన్ని పాయింట్స్ రేస్ చేశాను. అన్నగా నాకు ఆన్సర్ చెప్పకపోయినా పర్వాలేదు, కానీ చీఫ్ మినిస్టర్గా మీకు దానికి రెస్పాన్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఆ కొన్ని ఇష్యూస్. దేవుడికి తెలుసు, కడపలో ప్రజలందరికీ తెలుసు ఎవరు చంపారు అని చెప్పారు. ఇప్పుడు కడపలో ప్రజలంటే మీరు కూడా ఒకరు కదా, పోనీ మీరు కడపకు సంబంధించింది కాదనుకున్నారా? సో కడపలో ప్రజలకు తెలిసిందంటే కన్నా మీకు కూడా తెలిసినట్లే కదా ఎవరు చంపారు అని, అట్లే ఎవరు చంపించారు అని కూడా తెలిసిండాలి కదా. మరి అది ఎందుకు బయట పెట్టడం లేదు?
కుప్పం నియోజకవర్గానికి చెందిన పలువురు టీడీపీ సీనియర్ నేతలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా అమ్మగారిపల్లె స్టే పాయింట్ వద్ద ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కుప్పం నియోజకవర్గానికి చెందిన ఉమ్మడి చిత్తూరు జిల్లా మాజీ ZP chairperson M Subrahmanya Naidu, Krishnamurthy బేతప్పలు YSR Congress పార్టీలో చేరారు. ఈ మేరకు వారికి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్సీ భరత్ పాల్గొన్నారు. విజయవాడ వేదికగా అంతర్జాతీయ కార్డియాక్ సర్జన్ అసోసియేషన్ ఆవిర్భవించింది. ఈ నెల 6వ తేదీన ఐఏఐసిఎస్ ప్రథమ వార్షికోత్సవ సభ నిర్వహిస్తుండగా అదే వేదికపై ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఆవిర్భావ ప్రకటన ఉంటుందని జనరల్ సెక్రటరీ డాక్టర్ గుంటూరు వన్ వెల్లడించారు. ప్రజలందరికీ అత్యాధునాతన గుండె వైద్యం అందుబాటులోకి రావాల్సిన అవసరం గురించి ఈ సభలో చర్చిస్తున్నట్లుగా వారు తెలిపారు. విజయవాడ కేంద్రంగా గత ఏడాది ఏర్పడిన Indian Association of International Cardiac Sciences ప్రథమ వార్షికోత్సవ సభ ఈ నెల 6వ తేదీ విజయవాడ హోటల్ తాజ్ వివంతలో నిర్వహిస్తున్నట్లుగా association general secretary doctor one cardiac sciences chairman doctor Guntur Varun తెలిపారు. ఈ సభలో దేశ విదేశాల నుంచి 100 నుంచి 150 మంది వరకు ప్రముఖ సర్జన్స్ పాల్గొంటారని, తాను స్థాపించిన రాధాలక్ష్మి హార్ట్ ఫౌండేషన్ సహకారంతో కృష్ణా మిల్క్ యూనియన్ సభ్యులైన పాడి రైతులకు అందిస్తున్న ఉచిత వైద్య సేవల ముగింపుగా ఈ సభ జరుగుతుందని చెప్పారు. ప్రజలందరికీ అత్యాధునాతన గుండె వైద్యం అందుబాటులోకి రావాల్సిన అవసరం గురించి ఈ సభలో చర్చిస్తున్నట్లుగా డాక్టర్ వన్ తెలిపారు.
మీ అందరికీ తెలుసు, గత 2 సంవత్సరాలుగా క్వాలిటీ గుండె, ఊపిరితిత్తులు మరియు న్యూరాలజీ సేవలకు హైదరాబాద్ వంటి మెట్రో నగరాలకు ఇక మీద వెళ్ళవలసిన అవసరం లేదు అని అంటూ high end quality cardiac and neuro care మన విజయవాడ ప్రజానికానికి విజయవాడ నడిబొడ్డున బెంజ్ సర్కిల్లో అందిస్తున్న వరుణ్ కార్డియాక్ సైన్సెస్ గత 2 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సర్వీస్ యాక్టివిటీలో భాగంగా గత 2 నెలల నుంచి ఆల్మోస్ట్ సుమారు 2000 మంది రైతులకు కానీ మిగతా వారికి థరో కార్డియాక్ హెల్త్ చెకప్ చేయటం, ఈ సర్వీస్ యాక్టివిటీని కంక్లూడ్ చేసే విధంగా ఏప్రిల్ 6వ తారీఖు సాయంత్రం మన హోటల్ గేట్వే తాజ్ వివాంతాలో we are celebrating first annual day of Indian Association of Interventional Cardiac Surgeons. మరియు ఈ సర్వీస్ యాక్టివిటీ కంక్లూజన్ చేస్తూ అదే ప్లాట్ఫామ్ మీద across the globe interventional cardiac surgery కాన్సెప్ట్ని తీసుకెళ్లాలనేటువంటి తలంపుతో మన విజయవాడ కేంద్రంగా International Association of Interventional Cardiac Surgeons అనేటువంటి న్యూ ప్లాట్ఫామ్ని మనం మేనిఫెస్ట్ చేయబోతున్నాం. దీనిలో సోఫార్ 13 కంట్రీస్ భాగస్వాములు అవటం జరిగింది. అదేవిధంగా ప్రతి కంట్రీ నుంచి ఒక డెలిగేట్ని స్టీరింగ్ కమిటీలో తీసుకొని దీన్ని across the globe interventional concept interventional cardiac surgeon అనే కాన్సెప్ట్ని మన విజయవాడ కేంద్రంగా తీసుకెళ్లాలని తలంపుతో మనం ఈ విధటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం.
అనంతరం Krishna milk union chairman Chalasani Anjaneyulu మాట్లాడుతూ అత్యాధునాతన వైద్యాన్ని మారుమూల గ్రామీణ ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన డాక్టర్ వన్ దేశ విదేశాల్లో ఉన్న ఇంటర్నేషనల్ కార్డియాక్ సర్జన్స్తో విజయవాడ వేదికగా అసోసియేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. తమ యూనియన్ సభ్యులైన 1700 మందికి పైగా పాడి రైతులకు ఇప్పటి వరకు డాక్టర్ వరుణ్ కార్డియాక్ సర్జన్స్ ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించిందన్నారు. వారిలో 940 మందికి గుండె సంబంధ సమస్యలు ఉన్నట్లుగా ప్రాథమికంగా గుర్తించి ఎంజిఓ పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి స్టంట్స్ అమర్చుతున్నామని, ఇంకా అవసరమైన వారికి బైపాస్ సర్జరీలతో పాటు అత్యంత ఖరీదైన టావీ చికిత్స కూడా ఉచితంగా చేసేందుకు ముందుకు వచ్చారన్నారు.
కృష్ణా మిల్క్ యూనియన్ రైతు సభ్యులందరికీ 1700 మందికి పైగా ఇప్పటికి పరీక్షలు చేసి దాంట్లో 284 మందికి యాంజియోగ్రాములు ప్రస్తుతానికి పూర్తి చేసి 34 మందికి స్టెంట్లు కూడా పూర్తి చేసినందుకు మాకు 1,50,000 కుటుంబాల రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇదన్నీ కూడా ఈ పూర్తిగా ఈ స్టెంట్లు వేయటం కానీ వీళ్ళందరికీ కూడా జీవితాన్ని ప్రసాదించినట్టు. ఎందుకంటే వాళ్ళకి సమస్య ఉందని తెలవకుండా ఇవాళ చూస్తున్నాం. వయసుతో సంబంధం లేకుండా చిన్న వయసు వాళ్ళు కూడా కరోనా బారి తర్వాత మరణించడం జరుగుతుంది హార్ట్ ఫెయిల్యూర్స్తో. అది రైతు తన ఆరోగ్యాన్ని తను లెక్క చేయడు. ఆ పరిస్థితుల్లో డాక్టర్ వరుణ్ను చిన్న వయసున సర్వీస్ చేయాలి రైతులకి అనే ఒక మంచి ఉద్దేశంతో ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి అత్యాధునిక సౌకర్యాన్ని, అలాగే అతి ఖరీదైనటువంటి గుండె సమస్యకి ఒక్క రూపాయి కూడా ఆ రైతు ఖర్చు లేకుండా మంచి బ్రహ్మాండమైనటువంటి మెడికేషన్ ద్వారా ఇది ఈ రకంగా ఇవాళ 34 మందికి స్టెంట్లు వేయటం, అలాగే 284 మందికి యాంజియోలు పూర్తి చేయటం, ఇంకా తర్వాత కూడా ఇదంతా కూడా పూర్తిగా రైతాంగానికి అందరికీ కూడా ఇప్పటికీ ఒక వయసు సంబంధం తర్వాత వాళ్ళకి మాత్రమే మేము గ్రేడ్ చేసుకుని ఒక 60 సంవత్సరాలు పైన పడిన వాళ్ళకి చేయాలని మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా ఒక ఇంటర్నేషనల్ సెమినార్ అంటే ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఒక ఎప్పుడూ కూడా ఒక ఎక్స్పోజర్ ఉండాలి. అలాగే ఎక్కడో చేసినటువంటి వరుణ్ ఇతర దేశాల్లో చేసి కూడా ఇక్కడ విజయవాడ వచ్చి పెట్టాడు. అలాగే ఇంటర్నేషనల్ సెమినార్ని కూడా ఏర్పాటు చేస్తే.
సాధారణ ఎన్నికల నిర్వహణకు జిల్లా ఎన్నికల అధికారి, పోలీస్ కమిషనర్, ఇతర ఉన్నతాధికారులు సమన్వయంతో చేపట్టిన ఏర్పాట్లు బేషుగ్గా ఉన్నాయని రామ్మోహన్ మిశ్రా అభినందించారు. ఇదే పందాను చివరి వరకు కొనసాగించాలని సూచించారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోని ఎన్నికల ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ను ఎంసీఎంసీ సోషల్ మీడియా విభాగాలను ఆయన పరిశీలించారు. కంట్రోల్ రూమ్లోని సివిజిల్, ఎన్నికల ప్రవర్తన నియమావళి, IT, banking, commercial tax, election seizure management system, customs తదితర విభాగాల కార్యకలాపాలను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఎన్నికల నిర్వహణకు చేపట్టిన చర్యలను జిల్లా collector S Dilirao, police commissioner Rana వివరించారు. జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఓటర్ల వివరాలు, గత ఎన్నికల పోలింగ్ శాతం వంటి వివరాలను చెప్పారు. ఈ ఎన్నికల్లో జిల్లాలో 85% ఓటింగే లక్ష్యంగా విస్తృత ఓటర్ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల 13, 14 తేదీల్లో ఈ కార్యక్రమాల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు. అదేవిధంగా పోలీస్ కమిషనర్ రాణా జిల్లాలోని ఎలక్షన్ సీజర్స్ శాంతి భద్రతల పరిరక్షణ తీసుకున్న చర్యలను వివరించారు. కంట్రోల్ రూమ్ పనితీరు పట్ల రామ్మోహన్ సంతృప్తి వ్యక్తం చేశారు. దిశగా అడుగులు వేయాలన్నారు. నగరంలో పారిజాత పర్వం కిడ్నాప్ కామెడీ డ్రామాతో పూర్తి స్థాయి వినోదాత్మక చిత్రం తెరకెక్కిందని ఆ చిత్ర కథానాయకుడు చైతన్యరావు తెలిపారు. కిడ్నాప్ ఇతివృత్తంగా సినిమా సాగుతుందని చెప్పారు. ఈ నెల 19న విడుదలవుతుందని ప్రతి ఒక్కరూ చిత్రాన్ని వీక్షించి ఆశీర్వదించాలని ఆయన కోరారు. నగరంలో పారిజాత పర్వం చిత్ర బృందం సందడి చేస్తుంది. ఆ చిత్ర ప్రమోషన్లో భాగంగా ఎంజీ రోడ్లోని ఒక ప్రముఖ హోటల్ నందు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ నటులు ఆ చిత్ర కథానాయకుడు చైతన్యరావు మీడియాతో మాట్లాడుతూ నగరంలో పారిజాత పర్వం కిడ్నాప్ కామెడీ డ్రామాతో పూర్తి స్థాయి వినోదాత్మక చిత్రంగా తీసినట్లుగా తెలిపారు. కిడ్నాప్ ఇతివృత్తంగా సినిమా సాగుతుందని అన్నారు. ఈ నెల 19న విడుదలవుతుందని ప్రతి ఒక్కరూ చిత్రాన్ని వీక్షించి ఆశీర్వదించాలని కోరారు. అనంతరం హీరోయిన్ శ్రద్ధాదాస్ మాట్లాడుతూ ఈ చిత్రంలో హాస్య సన్నివేశాలు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తాయని చెప్పారు. తాను తెలుగులో ఒక వెబ్ సిరీస్ తో పాటు 2 చిత్రాల్లో నటిస్తున్నట్లుగా వివరించారు. ఈ సమావేశంలో హాస్య నటుడు వైవా హర్ష, దర్శకుడు సంతోష్ ఖమ్మంపాటి తదితరులున్నారు.
Vijayawada is very special place. నేను అన్నపూర్ణ ఫోటో స్టూడియోకి తర్వాత కీడా కోలాకు కూడా ఇక్కడ వచ్చి we've done promotions. Land of cinema అండి విజయవాడ అంటే. ఇక్కడ నుంచి అంటే the kind of love people give here to cinema is unbelievable. So <laughs> ఆ అమ్మాయి మాట్లాడాల్సింది ఏం మాట్లాడుతున్నాను.
Telugu Telugu.
సో ఇప్పుడు ఈ సినిమా పారిజాత పర్వం ఏప్రిల్ 19th release అవుతుంది. సో ఆంధ్ర టూర్లో భాగంగా విజయవాడకు స్పెషల్గా 2 డేస్ ఇక్కడ స్పెండ్ చేయాలని చెప్పి నిన్న ఈరోజు అంత ఇక్కడే చేస్తున్నాము. సో ఖచ్చితంగా మీ వంతు సహాయంగా మాకు మా సినిమా గురించి ప్లీజ్ స్ప్రెడ్, ఒక 10 మందికి తెలియజేయండి. It's a kidnap crime comedy, full on entertainer అండి. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్ కన్ఫ్యూజన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సునీల్ గారు, హర్ష, మనందరి ఫేవరెట్స్ వీళ్ళు. So Shraddha Das and me, Malvika. So ఇంతమంది కలిసి కన్ఫ్యూజ్డ్ కామెడీ డ్రామా చేస్తే it is going to be very hilarious. So April 19వ తారీఖున ఖచ్చితంగా సినిమాని థియేటర్స్లో చూడండి. దానికన్నా ముందు మా సినిమా టీజర్, ట్రైలర్ ఇవన్నీ రిలీజ్ చేస్తున్నాము, చూడండి.
మాది confused kidnap comedy. So definitely అంటే ఒక లాఫ్ రియోట్ ఉంటుంది. First to end, starting to end మంచిగా ఎంజాయ్ చేస్తారు అందరూ ఫన్తో. So April 19th we're coming, అంటే వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తున్నాము. సో అంటే ఇది ఎలా అంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ చూడాల్సిన సినిమా, చూడొచ్చండి హ్యాపీగా. ఇందులో ఎలాంటి న్యూడిటీ కానీ లేకపోతే అంటే ఎలాంటి ఇబ్బందికరమైన సీన్స్ కానీ ఏమి ఉండవు. చాలా ప్లెజెంట్ ఉంటుంది cinema. At the same time మంచి ఫన్ ఉంటుంది అండి cinema. So fun filled film. So హ్యాపీగా అందరూ ఫ్యామిలీతో హ్యాపీగా చూడొచ్చిన సినిమా ఇది. సో ఏప్రిల్ 19th అందరూ థియేటర్స్కి వచ్చి మా సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
టైం తర్వాత నేను ఒక మూవీ సైన్ చేశాను, and mainly because of the narration given by Santosh sir, our director, and because of my character.
నా క్యారెక్టర్లో చాలా లుక్స్ ఉన్నాయి, వేరియేషన్స్ ఉంటాయి, and it's an out and out confusion comedy. And ఆ డైరెక్టర్ ప్రతి క్యారెక్టర్కి చాలా బాగా డిజైన్ చేశారు, and every single character is designed very very well. And నేను విన్నాను that Vijayawada is the main place where people love movies, and I really hope that Vijayawada people and the Vijayawada media, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారు. అదే, that's all. So please watch it on 19th April. That's it.
వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు ఇంటి వద్దకే వచ్చి సచివాలయ ఉద్యోగుల చేత పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాలని జిల్లా స్థాయి ఉన్నతాధికారులను సిపిఎం నగరపాలక సంస్థ ఫ్లోర్ లీడర్ సత్యబాబు డిమాండ్ చేశారు. సకాలంలో పింఛన్లు అందకపోవడంతో వృద్ధులు అనేక అవస్థలకు గురవుతున్నారని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలోని 57వ డివిజన్ గొల్లపాలెం గట్టుపై సిపిఎం ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నగరపాలక సంస్థ ఫ్లోర్ లీడర్ సత్యబాబు మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా వాలంటీర్ల చేత అర్హులకు పింఛన్లు అందజేయాలన్నారు. అందరికీ ఇంటి వద్దకే పింఛన్లు అందించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో మంజూరు చేసిన పింఛన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారో ఈ నెలలో కూడా అదే విధంగా పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రతి నెల 1వ తేదీనే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేసే విధానం ఏదైతే ఉందో ఈ విధానాన్ని ఈ నెల ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు వాలంటీర్లని విధుల నుంచి పక్కకు తప్పించి మరి పెన్షన్లు పంపిణీ చేయమని చెప్పిన పద్ధతిలో ఈరోజు ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయకుండా సచివాలయాల దగ్గరికి పెన్షన్లకు రండి అని చెప్పడం అంటే ఈ వేసవి కాలంలో వడగాల్పుల్లో మరి వృద్ధుల్ని, వికలాంగుల్ని వీళ్ళు ఏం చేయదలుచుకున్నారనేది ప్రభుత్వం ఆలోచించాలి. మనకు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి సచివాలయానికి 6 నుంచి 7 సెక్రటరీలు ఉన్నారు. అంటే డివిజన్కి వచ్చేటప్పటికి 50 మంది సుమారు సచివాలయం సెక్రటరీలు కానీ వీఆర్ఓలు గారు ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరినీ సహకారం తీసుకొని ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమం చేపడితే ఈ పెన్షన్దారులు ఈ వడగాలుపులకి ఎండలకి లోను కాకుండా సక్రమంగా పెన్షన్లు పొందేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 1వ తారీఖు పెన్షన్లు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం మరి మార్చి 31 కూడా బ్యాంకులు వర్కింగ్లో ఉన్నా కానీ మరి 31వ తారీఖు లోపు పెన్షన్కు సంబంధించినటువంటి డబ్బులు డ్రా చేయకుండా పెన్షన్లు 1వ తారీఖు నుంచి ఎందుకని పంపిణీ చేయట్లా? అంటే ఇక్కడ మీ ఓట్లు సీట్లు రాజకీయాల కోసం పెన్షన్దారుల్ని ఇబ్బందులు పాలు చేస్తారా? ఇది సరైన పద్ధతి కాదు. అలాగే ఈ వాలంటీర్లలో సంబంధించినటువంటి సేవ చేసేటువంటి యువతరాన్ని ఈరోజు ప్రభుత్వం తన పార్టీ కార్యకర్తలుగా మార్చుకునే విధానం కూడా అభ్యంతరకరమైన పద్ధతి అది. ఇప్పటికే వాలంటీర్లకు సంబంధించినటువంటి వాళ్ళ న్యాయమైన కనీస వేతనాలు పెంచమని అడిగితే వాలంటీర్లు అనేక మందిని తొలగించింది ప్రభుత్వం. కాబట్టి వాలంటీర్ల యొక్క సేవల్ని ప్రజలకు సక్రమంగా అందించే విధంగా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి వాలంటీర్ వ్యవస్థ కూడా కొనసాగించే విధంగా రాబోయే కాలమైనా చర్యలు తీసుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే జనవరిలో పేర్లు పలికినటువంటి మరి పెన్షన్దారులకి ఇప్పటివరకు ఏప్రిల్ వచ్చినా కానీ పెన్షన్లు ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. అటువంటి అర్హులైనటువంటి పేర్లు పలికినటువంటి మంజూరైనటువంటి పెన్షన్లు కూడా వెంటనే విడుదల చేసి ఆదుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వారం రోజులుగా టెంపరేచర్ పై పైకి పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే అనేక చోట్ల గరిష్ట ఉష్ణోగ్రతలు 43 డిగ్రీల దాటిపోగా వాతావరణ శాఖ హెచ్చరికలు మరింత భయపెడుతున్నాయి. నేటి నుంచి ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతాయని ఐఎండీ అంచనా వేసింది. మరి ఏప్రిల్ మొదటి రోజున ఎలా ఉంటే మున్ముందు పరిస్థితి ఎలా ఉంటుంది? ఇదే ఇప్పుడు తీవ్ర భయాందోళన కలిగిస్తుంది. వారం రోజులుగా సూర్యుడు బగబగ మంటలు మండిస్తున్నాడు. పలు ప్రాంతాలు ఉదయం 11 గంటలకే రోడ్లు నిర్మానుష్యంగా మారుతున్నాయంటే సూర్యుడి విశ్వరూపం ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు ఎండలు దంచి కొడుతుంటే మరోవైపు వడగాలులు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. పైగా రాబోయే 3 రోజుల్లో ఎండలు మరింత తీవ్రంగా ఉంటాయంటూ హెచ్చరించింది వాతావరణ శాఖ. అప్రమత్తంగా ఉండాలంటూ ఆంధ్రప్రదేశ్లో 37 మండలాలకు వార్నింగ్ ఇచ్చింది. అత్యవసరమైతే తప్ప మధ్యాహ్నం ఇళ్ల నుంచి బయటికి రావద్దని చెప్తుంది ఐఎండీ. వార్త ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మదనపల్లి సిద్ధం సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం గుంపులుగా తోడేళ్లు మందల జెండాలు జతకట్టి అబద్ధాలతో వస్తున్నారని విమర్శ. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫైర్. చిన్నాన్నను హత్య చేయించిన వాళ్లను జగన్ వెనకేసుకొస్తున్నారని ఆరోపణ. తన తండ్రి వివేకానందరెడ్డి హత్య విషయంలో తనతో పాటు రాష్ట్ర ప్రజలందరూ జగన్ ఉచ్చులో పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేసిన వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.